హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో అన్నమాట. సో ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఇలాంటి బెనారసీ టైప్ ఆఫ్ శారీస్ అనమాట. బెనారసీ కథాన్ శారీస్. కథాన్ శారీస్ అనేవి చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో దాంట్లో కొన్ని కలెక్షన్ అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నా. సో ఈ శారీస్ అన్నీ కూడా వచ్చేసి స్టార్ శారీస్ వాళ్ళవన్నమాట. సో ఈ శారీస్ పర్చేస్ చేసుకోవాలంటే త్రూ వాట్సాప్ పర్చేస్ చేసుకోవాలండి. అండ్ ఈ శారీస్ మనకి త్రూ ఆన్లైన్ అంటే షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంది ఆల్ ఓవర్ ఇండియా. మీరు త్రూ వాట్సాప్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ రిటర్న్స్ సంగతి వస్తే కనుక మీరు Meesho త్రూ పర్చేస్ చేసుకుంటే మనకి రిటర్న్స్ ఉంటుంది కదా అక్క అని అడుగుతారు కదా. Meesho త్రూ అయితే మనకి ఎక్కువ ప్రైస్లో వస్తాయి. అదే పర్సనల్గా త్రూ వాట్సాప్ అయితే మనకి ప్రైస్ తక్కువలో వస్తుంది అనమాట. సో మనకు ఆల్మోస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ చేంజ్ దాకా ప్రైస్ తగ్గుతుంది మనకు త్రూ వాట్సాప్ అయితే. సో అందుకే నేను మీకు through WhatsApp if anyone interested ఇలా పర్చేస్ చేసుకోవచ్చు కదా అనేసి అయితే ఈ కొన్ని శారీస్ అయితే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కథాన్ శారీస్ అయితే నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో ఈ శారీ ప్రైస్ డీటెయిల్స్ అనేవి నేను స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. Meeshoలో ప్రైస్ కంటే కూడా తక్కువ ప్రైస్లోనే వస్తుంది అనమాట. మంచి క్వాలిటీలో అయితే వస్తుంది. And with the stone work, light చిన్న చిన్న స్టోన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది నేను వీళ్ళ ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చేస్తాను, దాంట్లో పర్చేస్ చేసుకోవచ్చు. మనకి Meesho కంటే తక్కువ ప్రైస్లో ఈ కథాన్ శారీస్, మనకి బెనారసీ కథాన్ ప్యూర్ కథాన్ శారీస్ అనమాట. చూడండి, ఇదంతా కూడా ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు. మీకు ఇలా చూస్తేనే మీకు శారీ క్వాలిటీ అనేది తెలిసిపోతుంది. సో అండ్ ఇంకోటి రిటర్న్స్ ఉందా అక్క అంటే ఇప్పుడు if any damage ఉంటేనే రిటర్న్స్ ఉంటుందండి. మీరు ప్రోడక్ట్ వచ్చిన తర్వాత త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇట్లా వీడియో తీస్తూ ఓపెనింగ్ అయితే చేస్ చేసుకోవాలి. ఓపెన్ చేసినప్పుడు ఓపెన్ చేసినాక మనకి ఏమైనా డ్యామేజ్ కనిపిస్తే అప్పుడు రిటర్న్స్ అనేవి ఉంటుందన్నమాట. రిటర్న్స్ కానీ ఆర్ ఎక్స్చేంజ్ కానీ ఉంటుంది. లేదా మాత్రం మీరు వీడియో లేకుండా మాత్రం కష్టం అనమాట. సో అది మాత్రం మర్చిపోకండి. అండ్ త్రూ వాట్సాప్ ఎందుకు మన మన సబ్స్క్రైబర్స్ కోసం త్రూ వాట్సాప్ ట్రై చేస్తున్నాము, why because price తగ్గుతుంది త్రూ వాట్సాప్ అయితే. సో డైరెక్ట్ ఫ్రమ్ డీలర్స్ కాబట్టి మనకి ఇలా త్రూ వాట్సాప్ ఆర్డర్ చేసుకుంటే డైరెక్ట్ డీలర్ నుంచి మీకు ఆ ప్రోడక్ట్ వచ్చేస్తుంది. సో అందుకోసం one by one by one product reach ఉంటుంది కాబట్టి మనకి ఆ మిడిల్ ఛార్జెస్ తగ్గడం వల్ల మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. సో ఆ బేసిస్ మీద మీకు ఈ శారీస్ అనేవి తక్కువ ప్రైస్లో వస్తే నేను ప్రైస్ అనేది స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి ఒకటే ప్రైస్ ఉంటుండొచ్చు. అండ్ అన్నీ కూడా మనకి బెనారసి కథాన్ శారీస్. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్ అండి, బాగా ట్రెండింగ్ ఉంది వైన్ కలర్ అయితే, అందుకే ఫస్ట్ ఫస్ట్ వైన్ కలర్ చూపిస్తున్నా. నాకు మోస్ట్ బాగా నచ్చింది ఈ బెనారసి కథాన్ శారీస్. మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇవి ట్వంటీ వన్ థౌజండ్ వరకు ఉన్నాయండి మార్కెట్లో. అంటే అది వచ్చేసి ఇంకా కొంచెం satin mixed, silk mixed, pure పట్టు అలా వెళ్తే, ఇది వచ్చేసి మనకి మంచి టూ థౌజండ్ లోపే ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి అంతే లుక్ ఉంటుంది, అంత కాస్ట్లీ లుక్ కూడా ఇస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బెనారసీ ఫ్యాబ్రిక్లో మంచి కతాన్ సిల్క్. సో శారీ అంతా చూపిస్తాను మీకు. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చిందనమాట. సో మంచి కలర్స్లో అయితే శారీస్ అయితే వచ్చేసాయండి. సో ఇక్కడ నుంచి శారీ, సో ముందే డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. త్రూ వాట్సాప్ ఆర్డర్ చేసుకోవాలి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. మీకు పళ్ళు పైన ఇలా చిన్న చిన్న స్టోన్ వర్క్, మీకు స్టోన్ వర్క్ కనిపిస్తుందా? ఇదిగోండి, అలా చిన్న చిన్న స్టోన్ వర్క్ అయితే ఉంది. అండ్ శారీ అంతా చూపిస్తాను. ఇది వచ్చేసి పైన సైడ్ బార్డర్, ఇదిగోండి ఇది వచ్చేసి కింద సైడ్ బార్డర్. శారీ క్లియర్గా ఎలా వస్తుందో చూపిస్తాను. తీసుకున్న వాళ్ళు మాత్రం పక్కా డెఫినెట్గా హ్యాపీ ఫీల్ అవుతారు. ఈ శారీస్ మనకి ఇలా మొత్తం ఇలా డోలా పట్టు సాఫ్ట్ సిల్క్లో వచ్చేసి మంచి బెనారసీ కతాన్ శారీస్ అండి. ఇంక ఇంతకంటే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ఇవి ఇంకా హై ప్రైస్వి నేనే పర్సనల్గా వీడియో కూడా తీశాను. సో అది మనకి మంచి లెస్ ప్రైస్లో అయితే వస్తుంది ఇప్పుడు. సో చూడండి, కంప్లీట్ శారీ అంతా కూడా మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి ఇలా వస్తుంది. ఏం తట్టుకొని బయటకు వచ్చేది ఏమీ లేదు. పైన కూడా మనకి ఇలా సన్న స్టోన్ వర్క్ వస్తుంది, సన్న స్టోన్ వర్క్. మీకు ఆ స్టోన్ వర్క్ అనేది ఇదిగోండి ఇలా కనిపిస్తుందా షేడెడ్ లో. And beautiful colours, video last దాకా చూడండి. ఎవ్రీ శారీ కూడా అంత యూనిక్ గా ఉంది. మీరు ఈ ఈ మధ్యలో ఈ లీఫీ పెటల్స్ ఇలా కొమ్మలతో వచ్చిన ఈ డిజైన్ అనేది శారీ శారీకి మారింది అనమాట. సో సూపర్ అంటే సూపర్ ఉంది శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ. మనకి మీకు శారీ అంతా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇదిగోండి శారీ అంతా మనకి జస్ట్ ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ క్లాత్ వస్తుంది. దాని తర్వాత ఇదిగోండి మీటర్ బ్లౌజ్ పీస్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి metre blouse piece. And blouse లో కూడా మనకి ఇలా బార్డర్ వచ్చి బార్డర్ కి స్టోన్ వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ అనేది మీరు ఇక్కడ బ్లౌజ్ పీస్ లో చూడొచ్చు, కలర్ శారీ కలర్. సో అసలు శారీ కలర్ కి అయితే ఫిదా అయిపోతారు. Awesome colour combinations. And sari అయితే మాత్రం చాలా కాస్ట్లీ, మీరు ఎవ్వరు కూడా నమ్మరు. రియల్ గా మీరు వచ్చిన తర్వాత శారీ ప్రైస్ ఈ ప్రైస్ కింద బ్యూటిఫుల్ శారీ వచ్చిందని మాత్రం పక్కా అంటారు. చాలా అయితే బాగుంది. ఇవి మళ్ళీ అంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయాక అని అంటే మాత్రం రీస్టాక్ అయినప్పుడు ఈ డిజైన్స్ అనేవి మారొచ్చు. కొంచెం కలర్ సిమిలర్ తెప్పించిన ఈ డిజైన్స్ మారొచ్చు. Banarasi sari super super sari. So నేను వాట్సాప్ త్రూ అయితే పర్చేస్ చేసుకోవాలి స్టాక్లో ఉన్నప్పుడు. మనకి ఇక్కడ మీకు బ్లాక్ కబడ్ తెలుస్తుంది, జస్ట్ ఇదిగోండి మధ్యలో అక్కడక్కడ వచ్చింది. దీంట్లో ఏంటి బూటీ డిఫరెంట్ వచ్చింది, రుద్రాక్ష బుట్టి వస్తుంది దీంట్లో, రుద్రాక్ష బుట్టి వస్తుంది. అండ్ ఇదిగోండి బార్డర్ మనకి మంచి బెనారసీ బార్డర్.
So Banarasi rich look Banarasi katan saris అండి. సో శారీస్ చూపిస్తుంటేనే ఎక్సైట్మెంట్ అయితే ఫీలింగ్ అయితే వస్తుంది. మనకి Meesho కంటే తక్కువ ప్రైస్. ఇదే శారీస్ Meeshoలో అయితే మోర్ దెన్ టూ థౌజండ్ పైనే ఉన్నాయి. అండ్ Meeshoలో అయితే మనకి ఇంకా ఎక్కువ ప్రైస్ అవుతాయి. అండ్ బయట కూడా షోరూమ్స్లో కంటే కూడా తక్కువ ప్రైస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు అండ్ ఇదిగోండి పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చాయి. సో శారీ మొత్తం చూసేద్దాం. మీకు శారీ అంతా కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. ఆల్ ఓవర్ the sari అంతా కూడా ఈ రుద్రాక్ష బుట్టి అనమాట. మీకు శారీ క్లియర్గా చూపిస్తున్నాను. చిన్న చిన్న రౌండ్ బూటీ అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఏం తట్టుకోవడానికి ఏం లేదు. ఫ్రంట్ సైడ్ ఇలా ఇలా రిచ్ లుక్ అయితే కనిపిస్తాయి శారీస్. సో ఇలా మంచి బార్డర్ తోటి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. బ్లాక్ అండి, మంచి క్లియర్ బ్లాక్ శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇదిగోండి మనకు ఒక half metre plain cloth and ఇక్కడ వచ్చేసి బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్కి వచ్చేసరికి మీకు ఇట్లా సెల్ఫ్గా చిన్న బూటీ సెల్ఫ్ బ్రాసో కనిపిస్తుంది. శారీలో ప్లెయిన్ క్లాత్లో ప్లెయిన్ కనిపిస్తుంది. సో అలా మీరు డిఫరెన్స్ చూసుకోవచ్చు. చూసుకొని వన్ మీటర్ కట్ చేసుకోవచ్చు బ్లౌజ్కి. అండ్ దీనికి వచ్చిన బార్డర్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. దగ్గర దగ్గరగా జరీ అనేది చాలా నీట్గా వచ్చింది. ఇది ప్యూర్ జరీ అండి, థ్రెడ్ కాదు, గోల్డ్ థ్రెడ్ కాదు, సిల్వర్ థ్రెడ్ కాదు, సిల్వర్ జరీ, సిల్వర్ అంటున్నా, గోల్డ్ జరీ అండి, మంచి గోల్డ్ జరీ అనమాట. Okay, pure pure border sari అంతా కూడా మంచి మనకి తక్కువ ప్రైస్లో, ఇలా డైరెక్ట్ డీలర్స్ కాబట్టి మనకి ఈ ప్రైస్లో అయితే వస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. బ్యూటిఫుల్ శారీ అనమాట.
మనకు జనరల్గా శారీ
శారీస్ అయితే ఇలా వస్తాయి అనమాట, బెనారసి శారీస్. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ చూపిస్తాను. కలర్స్ కన్ఫ్యూజ్ అవ్వద్దు అనేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ బుటీవి చూపిస్తున్నా. ఆల్మోస్ట్ శారీస్ అన్ని కూడా బెనారస్ కతాన్ శారీస్ అండి. మనకి బూటీ బార్డర్ స్టైల్ అనేది మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసి కనకాంబరం కనకాంబరం రెడ్డిష్ పీచ్ పీచ్ రెడ్ అంటారు కదా, అది పీచ్ రెడ్ అండి. ఇది వచ్చేసి పైన side border and middle part అంతా కూడా ఇలా బూటీ అయితే వస్తుంది. All over India free shipping అయితే ఉంది. కాకపోతే వాట్సాప్ త్రూ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. మనకి సిఓడి ఆప్షన్ అనేది సిఓడి ఆప్షన్ అనేది లేదండి. మనకి ఆన్లైన్ పేమెంట్ చేసేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి పళ్ళు. త్రూ వాట్సాప్ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. And all over the sari వచ్చేసి మనకి ఇలా బూటీస్ అయితే వస్తుంది. సో చూడండి, ఇవి మళ్ళీ స్టాక్లో ఎప్పుడు వస్తాయి అనేది అయితే నేను చెప్పలేను. స్టాక్లో ఉన్నప్పుడైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బార్డర్ అనేది మనకి ఇలా చెక్స్ చెక్స్గా వస్తుంది. బార్డర్ చూసారా, చెక్స్ చెక్స్గా వస్తుంది, ఇలా అయితే వస్తుంది అనమాట. సో బార్డర్లో స్టోన్ వర్క్ వచ్చింది చూడండి, బార్డర్లో చిన్న చిన్నగా స్టోన్ వర్క్ వచ్చింది. ఇలా అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి టమాటో రెడ్, టమాటో రెడ్ కాదు పీచ్ రెడ్, పీచ్ రెడ్ అండి. అదే టమాటో షేడ్లో కొంచెం షేడ్. కంప్లీట్ శారీ అంతా ఇలా అయితే వస్తుంది. మీ ముందే శారీ అంతా ఓపెన్ చేస్తున్నా. శారీలో ప్లెయిన్ క్లాత్ కాకుండా ఇలా అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా బార్డర్ వస్తుంది. This is the blouse. So నేను క్లియర్ శారీ మీ ముందు మొత్తం ఓపెన్ చేస్తున్నా. చాలా వరకు ఏంటి సెల్లింగ్ చేసే వాళ్ళు మనకి పళ్ళు బ్లౌజ్ అని చూపించేస్తారు, బ్యాక్ అంటే చివరి దాకా చూపించరు. మీరు మీకు నేను వీడియోలో చివరి దాకా శారీ అయితే చూపిస్తున్నాను. సో అలా మీరు చూడొచ్చు. అంటే ప్లెయిన్ క్లాత్ ఎంత వస్తుంది, లేదా ప్లెయిన్ క్లాత్ వస్తుందా లేదా, అసలు శారీ ఎండ్ దాకా మనకి బూటీ ఎలా ఉంది అనేది. సో ఇది అయితే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా పర్పుల్లో డార్క్ పర్పుల్ షేడ్ అనమాట. So wine wine mixed purple అంటారు కదా, అసలు ఏమన్నా ఉందా ఈ శారీ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఏంటి స్పెషల్ అంటే చూసారా, ఇది బూటీ వచ్చింది అండ్ డబుల్ బార్డర్ స్టైల్ వచ్చింది చూడండి. డబుల్ బార్డర్ స్టైల్ చాలా బాగుంది. అంటే ఏమైనా ప్రైస్ డిఫరెన్స్ ఉంటే కనుక నేను స్క్రీన్ పైన ఇచ్చేస్తాను. Why because ఇది నాకు ఇంకా ఇంకా చాలా ఎలివెంట్గా కనిపిస్తుంది అనమాట. సో ఏమన్నా ప్రైస్ డిఫరెన్స్ ఉంటే నేను స్క్రీన్ పైన ప్రైస్ ఇచ్చేస్తాను. ఇదిగోండి ఇక్కడ మ్యాంగోలో కూడా స్టోన్ వర్క్ వచ్చింది అండ్ కింద బార్డర్లో కూడా వచ్చింది. మీకు లైట్ వల్ల అది చాలా చిన్న స్టోన్ అనమాట, జస్ట్ అలా షేడ్లో మనకు ఆ లైటింగ్స్లో కనిపిస్తుంది. ఇదిగోండి స్టోన్ వర్క్ అనేది ఇలా అయితే వచ్చిందనమాట. So pure Banarasi border, border quality, sari quality మంచి బెనారసి కతాన్. సో కతాన్ శారీ అనమాట. ఈ శారీ కలర్ కూడా ఏమన్నా ఉందా, సూపర్ సూపర్ కలర్, సూపర్ అంటే సూపర్ ఉందండి కలర్. శారీ కలర్ అయితే lovely colour, wine colour. Next ఈ బార్డర్ కూడా హైలైట్ ఉంది. దీంట్లో పళ్ళు పళ్ళు చూడండి, ఇది పళ్ళు. మనకి శారీ అంతా కూడా నేను అన్ని శారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. సో ఇది కూడా ఓపెన్ చేసేద్దాం ఫాస్ట్గా. దీనికి వచ్చిన టాజిల్స్, టాజిల్స్ కూడా వచ్చాయి చూసుకోండి. శారీ అంతా మీ ముందే ఒకసారి ఓపెన్ చేసేస్తా. ఇది వచ్చేసి పైన సైడ్ బార్డర్, పైన సైడ్ బార్డర్ అండ్ కింద సైడ్ బార్డర్ చూసారు కదా. కింద సైడ్ మనకి ఇలా బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. సో అందుకే ప్రైస్ ఏమైనా డిఫరెన్స్ ఉండొచ్చేమో అనుకుంటున్నాను, చూసి చెప్తాను నేను. అండ్ మనకి లో లోపటి సైడ్ వచ్చేసరికి ప్లెయిన్ క్లాత్ అనేది ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ క్లాత్ వస్తుంది. అండ్ దాని తర్వాత బ్లౌజ్ అంతా కూడా సెల్ఫ్ బుటీతో వస్తుంది, సెల్ఫ్ చిన్న చిన్న సెల్ఫ్ బ్రాసో బుటీ వస్తుంది.
అండ్ బార్డర్ అండి, బ్లౌజ్లో కూడా బార్డర్ అయితే ఇంత పెద్ద బార్డర్ వస్తుంది. మొత్తం హ్యాండ్కి నీట్గా బార్డర్ అయితే వస్తుంది. బయట షోరూమ్స్లో ఏంటంటే చిన్న చిన్న బార్డర్స్ ఇచ్చేస్తారు, లేదా హాఫ్ బార్డర్ వేస్తారు. చూడండి, శారీ లెంత్ అండ్ హైట్ కూడా చాలా పెద్దగా ఉంది. శారీ హైట్ కూడా చాలా పెద్దగా ఉంది. హైట్ నార్మల్ అందరికి వచ్చేస్తుంది, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా వచ్చేస్తుంది. సో శారీ అంతా కూడా చూడండి, ఇక్కడ నుంచి పైన సైడ్ బార్డర్ అనేది స్టార్ట్ అవుతుంది like this. This is the saree. If interested ఉన్న వాళ్ళు నేను ఇచ్చే వాట్సాప్ నెంబర్ త్రూ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ దీ ఇంకొక కలర్ వచ్చేసి మనం కొన్ని కలర్స్ చూసాం కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. సో జాగ్రత్తగా చూసి నేను శారీ అంతా మీ ముందు ఓపెన్ చేస్తున్నా, దాన్ని బట్టి చూసి తీసుకోవచ్చు. వావ్, ఇక్కడ చూసారా, ఇందాక శారీ ఈ శారీ లిటిల్ సిమిలర్ అనుకున్నాను, కానీ దీంట్లోనే బూటీలో కొంచెం బార్డర్లో డిఫరెన్స్. ఇది వచ్చేసి రామా బ్లూ అండి, ఇది వచ్చేసి రామా బ్లూ. ఇదిగోండి, ఇది వచ్చేసి బార్డర్ బూటీస్ ఇలా అయితే వస్తుంది శారీ. అండ్ ఇది వచ్చేసి చూడండి పళ్ళు, పళ్ళు కూడా ఎంత రిచ్గా వచ్చింది చూడండి పళ్ళు. సో పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా అయితే బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది. అండ్ కంప్లీట్ శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. కంప్లీట్ శారీ మనకి ఎండ్లో ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ క్లాత్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ the sari ఈ చిన్న చిన్న బుటీ వస్తుంది. కింద side big size border and పైన సైడ్ బార్డర్ కూడా. ఇక్కడ both size borders big size ఇచ్చారండి, both sides big size borders అనమాట. సో ఎవరికన్నా ఈ కలర్ నచ్చితే కూడా ఈ కలర్ మీరు ఎలా అంటే స్క్రీన్ షాట్ తీసుకోవాలి. మీకు ఏ కలర్ శారీ నచ్చితే ఆ కలర్ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ త్రూ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి రామా గ్రీన్ శారీ అండి, రామా గ్రీన్ కలర్. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి ఇంకొక వైన్ కలర్లో ఉంది. అంటే వైన్ అంటే మెరూనిష్ వైన్ అండి ఇది. ఇది ఇక్కడ చూసారా, ఇక్కడ పెట్టుకుంటే ఇది మెరూనిష్ వైన్, ఇది ఇది పర్పులిష్ వైన్. ఓకే, ఇది మెరూనిష్ వైన్. సో ఇది కూడా చాలా అంటే బాగుంది. దీంట్లో డిఫరెన్స్ వచ్చేసరికి మధ్యలో కొంచెం ఫ్లవర్ లాగా చిన్న స్టోన్ వర్క్ ఇక్కడ ఇచ్చారు. ఇందాక ఫస్ట్ శారీలో ఏంటి అంటే అక్కడక్కడ ఫ్లవర్స్ పైన ఇచ్చారు, జెరీ ఫ్లవర్స్ పైన. ఇదేంటంటే మధ్యలో ఇచ్చారు. సో ఇలా చిన్న స్టోన్ వర్క్ అండి, ఇంత చిన్న స్టోన్ వర్క్ ఇక్కడ డార్క్ కలర్ పైన తెలుస్తుంది. ఆల్ ఓవర్ the sari అంతా ఇలా కొమ్మలుగా క్రీపీ వర్క్, జాలీ వర్క్ లాగైతే వస్తుంది అనమాట. సో శారీ ఎలా వచ్చిందో చూద్దాం. ఇది కూడా one of the beautiful trending colour అండి, మెరూన్ మెరూన్ వైన్ కలర్. ఇది మెరూన్ రెడ్ కాదండి, మీకు ఇంకా వీడియోలో లైటర్ షేడ్ పడుతుంది, బయట darker shade. It's maroon wine colour అండి. మీకు ఇక్కడ మెరూన్ బ్రౌన్ షేడ్ పడుతుంది, అది మెరూన్ బ్రౌన్ షేడ్ పడుతుంది, but it's not brown shade, wine maroon wine colour అంటే ఈ కలర్ మిక్స్డ్ మెరూన్ అనమాట. ఓకే, ఇలా చూస్తే కూడా కలర్ చాలా బాగుంది. కలర్ కూడా మనకి వీడియోలో ఈ కలర్ ఒక్క డిఫరెంట్గా పడుతుంది. ఇది వచ్చేసి పైన సైడ్ బార్డర్, పైన సైడ్ బార్డర్. శారీ పళ్ళు బ్లౌజ్ చూసేద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. శారీ పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. పళ్ళు అంతా కూడా మీకు ఇట్లా స్టోన్ వర్క్ వస్తుందండి. మీకు పళ్ళులో స్టోన్ వర్క్, అన్ని శారీస్కి పళ్ళులో స్టోన్ వర్క్ తోటి ఫిల్ చేశారనమాట. ఇట్లా డిజైనర్గా వస్తుంది. అది ఇట్లా లైటింగ్స్లో నైట్ పార్టీస్లో షైన్ వస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఎవరికన్నా ఈ శారీస్ నచ్చితే all over India free shipping అయితే ఉంది. మనకి Meesho కంటే తక్కువ ప్రైస్లో అయితే ఉందండి. Okay, so this is the colour. మీకు ఏదైనా ఈ కలర్ నచ్చితే ఈ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ త్రూ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇంకొక లాస్ట్ శారీ వచ్చేసి మనకి ఇది కూడా మొత్తం క్రీపీ వర్క్లో రామా గ్రీన్ అండి. మొత్తం ఇలా క్రీపీ వర్క్ శారీలో మొత్తం అంటే జాలీ వర్క్ మొత్తం కొమ్మలు. ఇందాక బూటీ చూసాం కదా, ఇది జాలీ వర్క్ మొత్తం ఇలా జాలీ వర్క్లో వచ్చిన రామా బ్లూ అనమాట. కొంచెం సెల్ఫ్ షైనీ అయితే ఉంది మనకి. ఇలా రష్యన్ సిల్క్ ఇప్పుడు వస్తుంది కదండి, ఆ టైప్లో షైన్గా ఉంది. బెనారస్ ఖతాన్ శారీస్ అండి ఇవి. ఇది వచ్చేసి బార్డర్, ఇది వచ్చేసి బార్డర్. అండ్ మనకి పళ్ళు ఎలా వస్తుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి పళ్ళు అనమాట. శారీలో పళ్ళు పళ్ళు అంతా కూడా ఇలా మ్యాంగోస్తో ఇలా రిచ్గా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సో ఈ బ్లౌజ్ ఏంటి అంటే ఈ బ్లౌజ్లో డిఫరెన్స్ వచ్చిందండి. నేను మీకు బ్లౌజ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే పళ్ళు చూసేయండి. ఇదిగోండి, ఇదంతా పళ్ళు అనమాట. మొత్తం కూడా ఇలా మనకి మామిడి పిందెలతో హెవీ స్టోన్ వర్క్ వచ్చింది దీనిపైన అయితే, హెవీగా వచ్చింది దీనిపైన. And all over the sari వచ్చేసి ఇదిగోండి, ఆల్ ఓవర్ the sari మనకి ఈ ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఎవరికన్నా ఈ కలర్, ఇది మీకు గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, బట్ గ్రీన్ గ్రీన్ కా రామా గ్రీన్ రామా గ్రీన్. సో ఇలా అయితే ఉంటుంది. దీని బ్లౌజ్ హెవీగా వచ్చింది. ఆల్ ఓవర్ the sari ఇలాగే కొమ్మలు ఆకులు అనమాట. సో దగ్గరగా చూసేయండి. సో మిడిల్లో ఏం వర్క్ రాలేదు, బార్డర్లో మాత్రమే స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్గా ఫుల్ జెరీ వర్క్తో బ్లౌజ్ వచ్చిందండి. ఇట్లా హ్యాండ్స్కి ఏమో హ్యాండ్స్కి వచ్చేసరికి ప్లెయిన్ హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఇలా అయితే మొత్తం జెరీ వర్క్ అయితే వస్తుంది. వర్క్ చేయించుకోకుండా ఇట్లా హెవీగా జెరీ వర్క్ వస్తుంది అనమాట. This is the last sari. ఏమన్నా ప్రైస్ ఏమన్నా మారితే ఈ శారీకి రిలేటెడ్ ఈ శారీ దగ్గరే ప్రైస్ ఇచ్చేస్తాను. చూడండి, only half metre half metre అంత క్లాత్, అంతకంటే తక్కువ ఫిఫ్టీన్ సెంటీమీటర్ అంతే ఇట్లా ప్లెయిన్ క్లాత్ వచ్చిందనమాట. మిగతా అంతా కూడా ఇలా అయితే వచ్చింది. All over India free shipping అయితే ఉంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా వాట్సాప్ త్రూ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఈ శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.